మనకైతే ట్విన్స్ ఉన్నారనమాట. కనుక్కుందాము ఎన్ని సంవత్సరాలు పట్టింది ఏంటి అనేది. So madam, congratulations, first of all twins పుట్టారు.
Thank you so much. Thank you.
So ఎన్ని ఇయర్స్ తర్వాత మీరు కన్సీవ్ అయ్యారు?
మాకు మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్ తర్వాత నేను కన్సీవ్ అయ్యాను.
Four years.
అవును.
అంటే ఏదైనా health ఇష్యూ ఉండేనా లేకపోతే?
నాకు పీసీఓఎస్ ప్రాబ్లం ఉండింది.
పీసీఓఎస్ ప్రాబ్లమ్. ఓకే, ఇక్కడ ఫార్టీ నైన్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు?
వాళ్ళు the best treatment ఇచ్చారనే చెప్పొచ్చు. అంటే పీసీఓడికి ప్రెగ్నెన్సీకి ఎటువంటి రిలేషన్ లేదు అన్నట్టుగా మేడం నన్ను ట్రీట్ చేశారు.
ఓకే ఓకే సో ఇక్కడ అనుబంధం ఎలా ఉండింది ఫార్టీ నైన్ వాళ్ళతో? అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏమైనా అరే అవసరమా అన్నట్టు ఏమైనా ఫీల్ అయ్యారా?
లేదు, అట్లా అస్సలు అనిపించలేదు. ఫ్యామిలీ లాగానే ట్రీట్ చేశారు. అక్కడ స్టాఫ్ కూడా అలాగే ఉన్నారు, మేడం కూడా అలాంటిదే.
ఓకే సార్, మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ ఇన్ ఫార్టీ నైన్?
చాలా బాగుంటుంది మేడం, చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తారు మేడం.
సార్, ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత కన్సీవ్ అవ్వడం జరిగింది అండ్ ఇప్పుడు ఎలా ఉంది హ్యాపీనెస్ ఇంట్లో అందరు?
చాలా హ్యాపీగా ఉంది. ఇంటికి వస్తే ఇద్దరు నన్ను ఒక రేంజ్లో ఆడుకుంటారు.
ట్విన్స్ కాబట్టి ఎలా ఫీల్ అవుతుంది? అంటే ట్విన్స్ పుడతారని ఎక్స్పెక్ట్ చేశారా?
చా ఆ, చేయలేదు, twins పుడతారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay
కానీ అది కూడా ఇద్దరు బాబులు. చాలా హ్యాపీ. మా ఇంట్లో ఫ్యామిలీ అందరూ చాలా happy.
sir, approximately four to five years అన్నారు, అంటే ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను వచ్చి మేము బాచుపల్లి నుంచి వచ్చాము.
సో హైదరాబాద్కి.
ఆ, హైదరాబాద్.
సార్, అంటే అప్రాక్సిమేట్లీ ఎన్నో పెళ్ళైన కొద్ది సంవత్సరాలకి వరకు మనకి పిల్లలు లేరు, ఇంట్లో ఆ హడావిడి లేదు అంటే ఫీలింగ్ వేరే ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఇంట్లో హడావిడి వేరే ఉంటుంది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అసలు మేము స్టార్టింగ్లో మాకు పిల్లలు పుట్టట్లేదు అని ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా మేము చాలా నర్వస్గా ఫీల్ అయ్యేదాన్ని. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలు లేరా, ఇంకా లేరా అంటే, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మీ ఆస్తులు ఎంత అని అడగరు, పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. సో అది చాలా మైండ్లో పెట్టుకొని చాలా డిస్టర్బ్ అయిన టైంలో నాకు ఫార్టీ నైన్ గురించి తెలుసుకొని వచ్చాను. అప్పుడు మా ఇంట్లో ఎంత సాడ్గా ఉన్నామో ఇప్పుడు అంతకి డబుల్ హ్యాపీనెస్గా ఉన్నాం.
ఓకే, అంటే ఫార్టీ నైన్కి వచ్చిన తర్వాత ఎలా ఉండే ఎక్స్పీరియన్స్ ఎలా ఉండే? అంటే ఎన్ని డేస్ తర్వాత, ఎన్ని మంత్స్ తర్వాత మీకు కన్సీవ్ అయ్యారని తెలిసింది మీకు?
నాకైతే ఫస్ట్ అటెంప్ట్లోనే నేను కన్సీవ్ అయిపోయాను.
ఓకే, ఫస్ట్ అటెంప్ట్లోనే. Wow, congratulations.
Thank you.
So చూడొచ్చు వాళ్ళ you know enjoyment అని చెప్పొచ్చు, ట్విన్స్. సో ఇది ఒక ఫన్నీ మూమెంట్ అన్నట్టుగా ఒకసారి ఇటు, ఇటు, ఇటు.
Hi. First ferty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే ఆనందం అనేది hundred percent correct.
hi Tag లైన్కి బ్రాండ్ కరెక్ట్ చేస్తున్నారు.
Correct, hundred percent.
Thank thank you ma'am, thank you so much.
Forty nine babies meet కి విశేష స్పందన లభించింది. సంతానలేమితో బాధపడ్డ వందలాది కుటుంబాలు ఫార్టీ నైన్ ద్వారా కలిగిన పిల్లలని ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి సందడి చేశారు. మాతృత్వం ఒక వరం. ఆ స్పర్శకు దూరమైన ప్రతి స్త్రీమూర్తికి అమ్మ అనే కమ్మని పిలుపును నిజం చేసేందుకు ఫార్టీ నైన్ ఎన్నో అడ్వాన్స్డ్ నూతన పద్ధతులను ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా జిల్ట్రిక్స్ మరియు వరల్డ్ క్లాస్ ఎంబ్రియాలజీ ల్యాబ్స్ ని స్నేహ మరియు స్పెయిన్ దేశానికి చెందిన జేవియర్ హెరెరో లాంచ్ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన హీరోయిన్ స్నేహ మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ferty9 రెండు దశాబ్దాలకు పైబడి ఎందరో దంపతులకు సంతానలేమి సమస్యను దూరం చేసి వాళ్ళ జీవితాల్లో సంతోషం నింపినందుకు ferty9 కి తన అభినందనలు తెలియజేశారు. అలాగే ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో భాగంగా ferty9 ఎప్పటికప్పుడు సరికొత్త టెక్నాలజీని అనుసరించడంతో పాటు ఈసారి కూడా జిల్ట్రిక్స్ అనే సరికొత్త టెక్నాలజీని తీసుకొచ్చారు. దీనిని తన చేతుల మీదుగా లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ferty9 సంస్థ ప్రతినిధులు Dr Jyothi మాట్లాడుతూ, సంరక్షణ, ఆధునికత, ఖచ్చితత్వం, సంతానోత్పత్తిలో అసలైన ప్రమాణాలకి ferty9 పెట్టింది పేరు. ferty9 babies మీట్కి వచ్చిన వందలాది చిన్నారులను చూసి భావోద్వేగానికి లోనయ్యానన్నారు. జీవితాలను మార్చేందుకు ఒకే అడుగు, మీ కల సాకారం చేసే బాధ్యత మాది. తల్లి అవటం జీవితంలో మర్చిపోలేని అనుభవం. నిపుణుల సంరక్షణతో మీ కల నిజం చేసేందుకు ఎప్పుడూ ferty9 ముందుంటుంది అన్నారు. ferty9 అంటే సంతానం, ferty9 అంటే సంతోషం.